హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. సహజంగా అందరికీ ఉన్న అపోహ వర్షాకాలంలోనే ఎక్కువ సీజనల్ డిసీజెస్కి గురవుతారు అని. కాదండోయ్, సమ్మర్ వచ్చేసింది. ఇప్పుడు సమ్మర్లో కూడా ఎండ దెబ్బ తగలడం, వడదెబ్బ తగిలిందని చెప్తుంటారు. ఎండలో ఎక్కువ తిరిగే వాళ్ళు ఎక్కువ డిహైడ్రేట్ అయిపోయి హెల్త్ పాడైపోయి కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వేసవికాలం వస్తుంది కాబట్టి మరి బయటకు వెళ్ళే పనిచేసే వాళ్ళు, ఏసీలో కూర్చున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ సమ్మర్ని కొంచెం హెల్దీగా ఎలా చేసుకోవాలి, ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం అంతా ఉన్నారు prakruthi vanam prasad గారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, సమ్మర్ వస్తుందంటే పిల్లలకి ఆనందం, స్కూల్ ఉండదని, పెద్దవాళ్ళకి భయం, వీళ్ళని ఎలా మెయింటైన్ చేయాలి, ఈ 1 month 1.5 month వీళ్ళ ఆరోగ్యం ఎలా చూసుకోవాలి అని చెప్పి ఎక్కువ జంక్స్ తింటుంటారు, ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్, హెల్త్ పాడవుతుందని చాలా మదర్స్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎండాకాలం వస్తుందంటే పెద్దవాళ్ళు జోక్గా కూడా అంటూ ఉంటారు, ఈసారి ఎంతమంది చనిపోతారు ఈ వడదెబ్బలకి అని చెప్పి. మరి ఈ వేసవికాలం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇప్పుడు మీకు మీ బాడీ హైడ్రేట్ అయి ఉందా, డిహైడ్రేషన్లో ఉందా అని ఎట్లా తెలుస్తుంది? ఫస్ట్ మీకు దప్పి అనే ఫీలింగ్ వస్తుంది, నీళ్ళు తాగదామనే ఫీలింగే.
వాటర్ తాగాలి అని.
కానీ మీ నోట్లో వెట్గానే ఉంటుంది, నోరు ఎండిపోదు, స్కిన్ బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే తాగేది పర్ఫెక్ట్. మీరు పోస్ట్పోన్ చేశారు, ఏదో బిజీగా ఉండి అదే దప్ప అవుతుంది, కానీ మళ్ళీ ఏదో బిజీగా మీటింగ్లో ఉంటారు, ఏదో అందరూ బిజీగా ఉంటారు కదా ఎక్కడ చూసినా. సో నెక్స్ట్ ఏంటి, నోట్లో ఇట్లా ఫ్రీగా వెట్గా ఉండదు, డ్రై అవుతుంది, డ్రై అవుతుంది.
డ్రై.
అట్లే మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, మళ్ళీ యూరిన్ను ఎల్లోకి వస్తుంది. మళ్ళీ అట్లే పోస్ట్పోన్ చేస్తాడు, మళ్ళీ తాగుతాం అనుకుందాం నీళ్ళు, మళ్ళీ ఇంకో రోజు యూరిన్ ఎల్లోకి వచ్చినా కానీ ఇంకా బిజీగా ఉంటావు, మళ్ళా యూరిన్ మంట పుడుతుంది, మంట పుడుతుంది, ఎక్కువ యాసిడ్ అయిపోతుంది కదా, మంట పుడుతుంది. అట్లే మళ్ళీ పోస్ట్పోన్ చేస్తాను అనుకో, అంటే ఒక అట్లే అంటే అదే 3 రోజులు అని కాదు, అట్టు వచ్చినప్పుడు కొన్ని రోజులు తాగుతావు, నెక్స్ట్ ఇది ఇంకొంచెం లేట్ చేస్తావు, నెక్స్ట్ ఇంకొంచెం లేట్ చేస్తావు.
వాటర్ తక్కువగా తీసుకోవడం.
సో బాడీ చిన్నగా సిమ్టమ్స్ చెప్పేది ఆపేస్తుంది. అంటే దప్పి అనేది కూడా చెప్పదు, ఇచ్చే నోట్లో పెడత కట్టుకోమని తెలుస్తుంది, అయినా నువ్వు టీ తాగేస్తావు, ఇంత టీ, ఇన్ని నీళ్ళు కావాలా, ఇంత టీ తాగుతావు, సో అదేమీ సరిపోదు. సో దాన్ని అట్లా నోరు మూపిస్తావు, దాన్ని చెప్పదు, నోరు మూసుకో అని చెప్పి నోరు మూపిస్తావు. సో ఇంకా లాస్ట్ ఏమవుతుంది, అట్లే పోస్ట్పోన్ చేస్తే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాతనో కిడ్నీలో డైమండ్స్ వస్తాయి. అంటే కిడ్నీ స్టోన్, దాన్ని డైమండ్లు అంటా ఉన్నా, దాన్ని ఆపరేషన్ చేసి తీసి డైమండ్లు ఇస్తారు డాక్టర్. అబ్బా 1.5 lakh పెట్టి ఆ డైమండ్లు ఎత్తి పెట్టుకుంటా ఉన్నాడు నా డైమండ్లోనే. అప్పుడు మొదలు పెడతాడు నీళ్ళు తాగేది కరెక్ట్గా.
అప్పుడు కూడా మొదలు పెట్టరు చాలామంది, టీలు కాఫీలు తాగుతారు.
రూపాయలు వదిలించుకున్న తర్వాత.
వదిలించుకొని కిడ్నీలు కోపించుకొని ఏంది ఇది అంత అన్యాయం కదా. సో డిహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలా. ఏం తీసుకున్నా మీరు బ్యాగులు, వ్యానిటీ బ్యాగులు, బ్యాగేజ్లు ఏమి లేకపోయినా స్టీల్ బాటిల్లో 4 బాటిల్లో నీళ్లు తీసుకోవాలి ఎక్కడ పోయినా కానీ. దప్పి అని ఫీలింగ్ వస్తానే తాగేయాలి. వడదెబ్బ కొట్టే క్వశ్చనే లేదు. మీరు సఫిషియెంట్గా నీళ్లు ఉండాలి మీ దగ్గరే. సో బయట కొనుక్కొని తాగుదామనేది కూడా పోస్ట్పోన్ చేస్తాం, ఇంటికి వెళ్ళిపోతాంలే, అయిపోయిందిలే పని, తాగుదాంలే అనుకొని అదే మళ్ళీ 3-4 అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఎండలో పోయినారు అనుకో, ఆల్రెడీ డిహైడ్రేషన్ అయింది. నీ బాడీ 70% వాటరే. సో అది 5%, 6%, 7% తగ్గితే ఒప్పు ఉంటుంది, కానీ మరీ ఎక్కువైనప్పుడు ఎక్కడెక్కడి నుంచినో తాగి బ్రెయిన్ లాక్కుంటుంది. దానికి ఫస్ట్ అది వెట్టగా ఉండాలి. సో దానికి ఒక స్టేజ్ వచ్చి నీవు లేదనుకో, హైపోథాలమస్ అనేది టెంపరేచర్ కంట్రోల్ చేసేది, అది మాయ చేసి నిన్ను కింద పెట్టేసి పడబెట్టేసి యాక్టివిటీ లేకుండా చేసి వడదెబ్బ కొట్టి కింద పడేస్తారు.
పడేస్తుంది.
అప్పుడు ఇమ్మీడియట్గా సెలైన్ పెట్టడము, ఏదైనా చేయడము, దాని నుంచి బయటపడడం, ఫ్లూయిడ్స్ ఇవ్వడము, ఇవన్నీ చేస్తారు.
హైడ్రేట్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు.
సో ఇంత జరిగేది సడన్గా ఏం జరగదు. పాపం బాగా చెప్తాది అది. నువ్వు ఫిట్ నాకు నీళ్లు తాగకపోయినా వడదెబ్బ కొట్టదు. ఎందుకు? నేను బాగా హైడ్రేట్ అయి ఉండా. నేను పొద్దున్న లేస్తేనే 1 లీటర్ నీళ్ళు తాగుతా, మళ్ళీ ఒక లీటర్ జావ తాగుతా, మళ్ళీ స్టీల్ బాటిల్లో పెట్టుకొని ఎక్కడ పోయినా కానీ నీళ్ళు తాగుతూ ఉంటా, మధ్యలో భోజనం భోజనం నీళ్ళు తాగుతూ ఉంటా. ఒక పూట ఎప్పుడన్నా 2-3 గంటలు నీళ్ళు తాగలేదనుకో తట్టుకుంటుంది. ఆల్రెడీ డిహైడ్రేషన్ అయ్యి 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 అలవాటు అయిపోయి అసలు నీళ్ళు తాగనే అలవాటు లేదు. ఒంటికి ఎల్లోకి వచ్చినా మంట పుట్టినా తాగరు, టీ తాగుతూ ఉంటారు, వాళ్ళకి వడదెబ్బ కొడుతుంది. సో వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఏమంటే మినరల్ లాస్ అవుతుంది. స్వెట్టింగ్ పోయి పోయి పని చేసే వాళ్ళకి, పర్టికులర్గా ఫిజికల్గా పనిచేసే వాళ్ళకి చాలా సాల్ట్స్ అన్ని బయట పోతాయి బాడీలో, సోడియం లాస్ అన్ని. మీరు ఏమీ లేకపోయినా అంత ఉప్పు, అంత నిమ్మకాయ, అంత రాక్ సాల్ట్, వీళ్ళది పింక్ సాల్ట్, బెల్లం నీళ్ళు, బెల్లం ఉత్త బెల్లం కలిపేసి ఆ నీళ్లు తాగుతా ఉంటే చాలు, డిహైడ్రేషన్ ఉండదు. అందుకే తిరునాళ్ళ బండిలో బెల్లం నీళ్ళే ఇచ్చేవాళ్ళు, పానకం అంటారు. బెల్లంలో అన్ని మినరల్స్ ఉన్నాయి. చెరుకు పెట్టి బెల్లం చేస్తే దాంట్లో అన్ని మినరల్స్ ఉంటాయి. చక్కెరలో ఉండవు, అన్ని గ్లూకోసే, కానీ బెల్లంలో అన్నీ ఉంటాయి.
సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు వాటర్ తాగడంలో కూడా చాలా డౌట్స్ అనమాట. ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ అని మొదలు పెట్టారు, ప్యూరిఫైర్లు కానీ చాలా చాలా యూస్ చేస్తుంటారు, అవన్నీ తాగొద్దని కూడా చెప్తుంటారు. ఈవెన్ మినరల్ వాటర్ కూడా మనకి మంచిది కాదని చెప్తుంటారు. మరి మన ఇంట్లో న్యాచురల్గా ప్యూరిఫై చేసుకొని ఈ సమ్మర్ అంతా తాగడానికి ఏదైనా ఒక చిన్న చిట్కా ఏమైనా చెప్తారా?
ఇప్పుడు మీరే మినరల్ వాటర్ అంటూ ఉంటారు. మినరల్ వాటర్ మీరు తాగుతుంటే, మీ ఇంట్లో తాగుతుంటే మినరల్ వాటర్ కూడా మినరల్స్ ఏం లేవు. దాని మినరల్స్ అన్ని తీసేసేది రివర్స్ ఆస్మోసిస్, RO method. దాని మినరల్ వాటర్ని ఎట్లా అంటారు? మినరల్స్ అన్ని తీసేస్తే మినరల్ లెస్ వాటర్ అవుతుంది, కానీ మినరల్ వాటర్ ఎట్లయితుంది? సో దాన్ని మినరల్ వాటర్ అంటాం మనం. సో మినరల్స్ ఎట్లా వస్తాయంటే హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ను కూడా సూర్యుడు అనే మహాశక్తి అక్కడ వదిలేసి స్ట్రీమ్ రూపంలో పైకి తీసుకుపోయి ఇక్కడ నుంచి బెంగళూరులో పోయి మేఘ సందేశం అక్కడ పోయి వాళ్ళ ఇంటి మీద ఓన్లీ H2O water మాత్రం పడుతుంది. ఈ మేఘాలే కదా, సముద్రం నుంచి చెరువుల నుంచి అన్నీ పోయి పైకి పోయి ఓన్లీ వాటర్ పైకి పోతుంది, ఇంప్యూరిటీస్ ఏం పైకి పోవు, సాల్ట్స్ అన్నీ అట్లే ఉండిపోతాయి. ఇంప్యూరిటీస్, కెమికల్స్, లెడ్, ఆర్సీ అన్నీ మొత్తము ఇంప్యూరిటీస్ అన్నీ చెరువులోనే ఉండిపోతాయి, పడతాయి. సో మీ మీ ఊరి చుట్టుపక్కలనో అడవుల్లోనో ఆకులు, చెట్లు భూమిలో 100 అడుగుల నుంచి తీసుకొని ఆకుల్లో పెడతాయి మినరల్స్ అన్నీ, మొత్తము అన్ని మెగ్నీషియం, కాల్షియం ఏం కావాలో మినరల్స్ అన్నీ వాడుకొని ఆకులు, పువ్వులు, కాయల్లో వాడుకుంటాయి. వాటి పర్పస్ అయిపోతాయి, రాలిపోతాయి కింద, అవన్నీ మట్టి అయిపోతాయి. మనం కూడా చచ్చిపోతే మట్టి అయిపోతాం. సో మన ఎముకలన్నీ కాల్షియమే కదా, మట్టిలో కలిసిపోతాం కదా. మరేంటి, మట్టిలో కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, ఐరన్ ఉంది, బోరాన్ ఉంది, అన్ని మినరల్స్ ఉన్నాయి. సో మట్టే మినరల్స్, ఒరిజినల్ మట్టి, పంజగుట్టల మట్టి కాదు, అడవిలో ఉండే మట్టి, ఆకులు రాలిండే మట్టి. సో వర్షం పడినప్పుడు ప్యూర్ వాటర్, దాంట్లో మినరల్స్ లేవు. సో ఈ మట్టిని కర్రగా తీసుకొని వచ్చినప్పుడు ఎర్రగా వస్తాయి కదా నీళ్ళు, అది మినరల్ వాటర్. ఆ మినరల్ వాటర్ దాగి జంతువులన్నీ చెంగు చెంగున ఎగురుతూ ఉన్నాయి. మనకు చెరువులోకి వస్తాయి, ఎర్రగా ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత చిన్నగా సెటిల్ అయిపోయి నీళ్లు ప్యూర్ అవుతాయి. అంటే ఆర్గానిక్ మ్యాటర్ అంతా కరిగి వచ్చింది, ఇదంతా కలిసి ఉంటుంది. దాంట్లో డిజాల్వ్ అయిపోయే మినరల్స్ అన్నీ కరిగిపోతాయి. డిజాల్వ్ కానివన్నీ ఎర్రగా ఉండి చిన్నగా నెల 2 నెలల లోపల సెటిల్ అయిపోయి ఆర్గానిక్ మ్యాటర్ అంతా కింద ఒండ్రులాగా చేరిపోతుంది. చెరువులో ఒండ్రు మట్టి అంటారు. సో ఆ ఒండ్రు మట్టిని చెరువులు ఎండిపోయినప్పుడు తీసుకుపోయి స్క్రేప్ చేసి ఎత్తుకుపోయి పొలాలకు వేస్తారు. అంటే ఆర్గానిక్ మ్యాటర్ అడవుల్లో ఉండే పెంటలు, గింటలు, కుందేళ్ళు, చచ్చిపోయిండే జంతువులు, ఆకులు, రాళ్ళు అన్నీ ఆర్గానిక్ మ్యాటర్ మట్టి అయిపోయి సూక్ష్మజీవులన్నీ మట్టిగా మారిస్తే, చెదులన్నీ చెదులు తినేసి మట్టిగా మారిస్తే ఆ ఆర్గానిక్ మ్యాటర్ అంతా పొలాలకు ఎత్తుకుపోయేసేది బ్యూటిఫుల్ సైన్స్. ఈ మినరల్ కరిగిపోయిన లవణాలన్నీ ఉండేది చెరువు నీళ్ళు తాగేది సైన్స్. ఇప్పుడు చెరువులోకి ఊర్లో ఉండే డ్రైనేజ్ అంతా వదులుతూ ఉంటారు. ఆ కోళ్ళు కోసేసిన వేస్ట్ అన్ని ఎత్తుకుపోయి వేస్తూ ఉంటారు. ఊర్లో ఉండే ఆస్బెస్టాస్లు, ఆ ప్లాస్టర్ ప్యారిస్లు ఎత్తుకుపోయి దాంట్లో వేస్తూ ఉంటారు. చెరువులన్నీ పొల్యూషన్ చేసేసి, సో ఆ నీళ్ళు పనికిరాదు. అందుకని రూఫ్ టాప్ వాటర్, ఎవరు రూఫ్ టాప్ వాళ్ళు క్లీన్గా పెట్టుకొని ఒక చదరపు అడుగుకి మీకు తెలంగాణలో 80 లీటర్లు వస్తాయి, 80 లీటర్స్. ఒక ఇల్లు గవర్నమెంట్ ఇల్లు కట్టించింది అనుకుందాం, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ కింద ఇల్లు ఏదో ఉంది కదా, 20 అడుగులకి 20 అడుగులు, 400 స్క్వేర్ ఫీట్ ఇంటూ 60 60 60 600 mm అనుకున్నా 60 లీటర్లు వస్తాయి. సో నేను సివిల్ ఇంజనీరే, ఈ లెక్కలన్నీ సింపులే, ఇంజనీరింగ్ అవసరం లే, వెరీ సింపులే. 60 లీటర్ పర్ స్క్వేర్ ఫీట్. ఒక ఇల్లు, ఒక రూమ్ అనుకో, 20 అడుగులకి 20 అడుగులు ఒక రూమ్ మీద 400 స్క్వేర్ ఫీట్ ఇంటూ 60 వేస్తే 6 4 24,000 లీటర్లు వస్తాయి మీ ఒక రూమ్ మీద.
Pure water, RO water, but no minerals.
వాటిని మళ్ళీ ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి?
దాన్ని మళ్ళీ మీరు పాస్ చేసి ఇటుకలు, అంటే మట్టితో ఇటుకలు చేయొచ్చు. మట్టి వేస్తే కరిగిపోతుంది కదా. ఇటుకలు వేసారనుకో, కంట్రీ బ్రిక్స్ చేత్తో వేసిండేటివి, ఆ ఇటుకల మధ్యలో ఉండే సందుల్లో పోయినప్పుడు కొన్ని మినరల్స్ వస్తాయి. మీ పెద్దోళ్ళు వాడుతా ఉంటే సున్నపురాలు, లైమ్ స్టోన్, పిడుగురాళ్ళ ఎక్కడ చూసినా, బనగానపల్లి ఎక్కడ చూసినా ఉంటాయి అట్లా. ఆ అవి వేసారనుకోండి, ఆ వాటిని కాల్చి మనోళ్ళు సున్నం చేసుకొని, ఆ సున్నం కాల్షియం రిచ్, ఎముకలు గట్టిగా ఉన్నాయంటే కాల్షియం మెగ్నీషియం దాంట్లో వస్తుంది, తాంబూలంలో వేసేవాళ్ళు. సో ఆ పచ్చి సున్నపురాళ్ళు వేస్తాం, ఇసుకేస్తాం ఫిల్టరేషన్కి, అది ఫ్లో అయ్యి స్ట్రక్చర్డ్ వాటర్ అవుతుంది. కర్ర బొగ్గులు పైన వేస్తాం, ఆ బొగ్గులు పోయినప్పుడు చెడ్డ బ్యాక్టీరియా మనం ఉంటే పక్షులు, మీరు ఫస్ట్ వానిసి పెట్టేయండి, రెండో వానిసి పెట్టేయండి, పొద్దున్నే పొల్యూషన్ ఏమి లేదు, ఫ్రీగా ఉంది, 6 గంటలకు వర్షం పడుతూ ఉంది, ఆ నీళ్ళని మీరు ఈ బొగ్గుల్లో, ఇసుకలో, ఇటుకల్లో, సున్నపురాళ్ళల్లో పంపించి కింద ఒక 6000 లీటర్లకు తొట్టికి సంపు కట్టుకోండి, ఒక ట్రాక్టర్ లోడ్ పట్టేంత. 6000 లీటర్లు అంటే 20 లీటర్లు రోజుకి మీరు తాగేది, 300 రోజులు సరిపోతాయి. 300 డేస్ సరిపోయిన నీళ్ళు మీరు ఇంట్లో బ్యూటిఫుల్గా మినరల్ వాటర్ ఇట్లా ఫ్లో అయినప్పుడు వచ్చే మినరల్ వాటర్ ఎత్తి పెట్టుకొని సన్లైట్ పడకుండా చేసుకుంటే 1 ఏళ్ళు అయినా చెడిపో. If there is no sunlight, no algae, no fungus.
oh! హ్మ్.
మేము 2011 నుంచి ప్రకృతి వనంలో ఆ నీళ్ళు తాగుతాను. ఇప్పుడు 1.5 లక్షల లీటర్లు ఎత్తి పెట్టుకున్నాం లాస్ట్ వానకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేడం అవే వాడతాం సోపులకు, షాంపూలకి, అవే తాగుతాము. సూపర్గా ఉంటాయి ఆ నీళ్ళు, నేచర్ ఇచ్చింది అవి.
హ్మ్. హ్మ్.
సో వాటన్నింటినీ డ్రైనేజ్కి పెట్టి వర్షం నీళ్ళని హేమాలిని గారు చెప్పినారు కెంట్ అచ్చాహి అని, మళ్ళీ ఏదో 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 బ్రాండ్లేండి అవి వేసుకొని దాంట్లో పంపించి దాంట్లో మళ్ళీ నీళ్ళన్నీ వేస్ట్ చేసి మళ్ళీ సగం నీళ్ళు వేస్ట్ అవుతాయి, Current waste, maintenance waste.
హ్మ్. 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 <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
So ఎవరి నీళ్ళు వాళ్ళు వాళ్ళ డాబా మీద పడేట్టు పట్టుకొని తీసుకోవచ్చు కదా, చాలా సింపుల్ కదా ఇది.
హ్మ్. హ్మ్.
ప్యూర్ వాటర్ వస్తుంది, దాన్ని మినరల్స్ యాడ్ చేసుకుంటారు
హ్మ్. వర్షాకాలంలో వచ్చినప్పుడు కొంచెం ప్రిజర్వ్ చేసుకుంటే మనకి ఇయర్ లాంగ్ వాడుకోవచ్చు.
అంతే. మీకు మనం ఇంతకుముందు అనుకున్నట్టు 25,000 లీటర్లు వస్తాడు ఒక రూమ్ మీద, మీకు కావాల్సింది 6,000.
హ్మ్. హ్మ్.
First rain, second rain, third rain, fourth rain ఇసిపెట్టేయండి, ఫిఫ్త్ రెయిన్ పట్టుకోండి బాగుండేటప్పుడు.
హ్మ్. హ్మ్.
చాలా సింపుల్ కదా ఇది. అట్లా కూడా చేయని వాళ్ళ కోసము ప్రకృతిలో ఫార్ములా చేసి అందరికీ కూడా యూట్యూబ్లో మీకు అన్నీ చెప్పేసిన, ఏమేమి ఎక్కడెక్కడ ఏ లేయర్స్ ఎలా చేసుకోవాలని చేసుకుంటూ చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఎలా చేసుకోవాలి ఏంటని? హ్మ్.
మేము కూడా ఫిల్టర్ ఒకటి తయారు చేసినాం ప్రకృతివనంలో, దాన్ని తీసుకొని కూడా మీరు సర్జికల్ స్టీల్ వేసి, అంటే ఎమకలకు ఇరిగితే వేసే స్టెయిన్లెస్ స్టీల్తో ఒక ఫిల్టర్ చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇవన్నీ వేసి మీ ఆర్ఓ నీళ్ళు దాంట్లో పోసుకుంటే మినరల్ వాటర్ అవుతుంది, అది కూడా అవైలబిలిటీ ఉంది, అది కూడా కావాలంటే వాడుకోవచ్చు.
ఓకే. అంటే ఈ ప్రాసెస్ అంతా చేయలేనప్పుడు ఈజీగా మనం ఇప్పుడు మీరన్నారు మంజీరా వాటర్‌ని ప్యూరిఫై కొంచెం కాచుకొని తాగొచ్చు కదా అని చెప్పి. అలాంటి ఏదన్నా ఒక చిన్న టిప్ ఉందా?
ఇప్పుడు డెఫినెట్గా మంజీరా వాటర్ని వెయిట్ చేసుకొని చల్లార్చుకొని తాగొచ్చు, మట్టి పాత్రలో పోసుకొని తాగొచ్చు.
సమ్మర్ గడిచిపోవడానికి? హ్మ్. హ్మ్.
అది బ్లీచింగ్ పౌడర్ క్లోరినేషన్ చేసినప్పుడు మాత్రము దాన్ని కొంచెం ఎక్స్పోజ్ చేసి అవన్నీ పోయే వరకు వెయిట్ చేయడమా ఎట్లా అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాంటీ బ్యాక్టీరియా కదా క్లోరిన్ అంటే.
హ్మ్. హ్మ్.
క్లోరిన్ బ్లీచింగ్ వేస్తే పొట్టలో ఉండే bacteria, we are against using any బ్యాక్టీరియాని చంపేదానికి ఏమి మేము we are against it. ఎందుకంటే మనం we are living with bacteria. మన 50 ట్రిలియన్స్ ఉంటే మన బాడీలో సెల్స్ 500 ట్రిలియన్స్ బ్యాక్టీరియా ఉంది. సో we can't, అందుకే చాలామందికి పొట్టలో సమస్యలు వస్తేనే మొత్తం సమస్యలు వచ్చేది. సో పొట్టే మెయిన్, హార్ట్, లంగ్స్, బ్రెయిన్ అంతా పొట్టే. పొట్టలోనే మొత్తం మ్యాజిక్ జరుగుతుంది. మనం తినే ఫుడ్ అంతా మైక్రోబ్స్ అన్ని డైజెస్ట్ చేసి మంచిగా మార్చి మనకు అందిస్తూ ఉంటాయి. మనం వేసే ఎరువు అంతా డైరెక్ట్గా చెట్టు తీసుకోదు, మైక్రోబ్స్ తిని పొలంలో కూడా అది చెట్టుకు కావాల్సిన జ్యూసెస్ తయారు చేసిస్తే చెట్టు తీసుకొని ఈ మైక్రోబ్స్కి ఏం కావాలని అది జ్యూసులు ఇస్తూ ఉంటుంది. అది సింబయాటిక్ రిలేషన్షిప్ అంటారు. అట్లా మన పొట్టలో మంచి బ్యాక్టీరియాని పెట్టుకుంటే ఈ రకరకాల ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంట, ఐబిఎస్ అంటారు, ఆ మోషన్స్, రకరకాల అన్ని ప్రాబ్లమ్స్ లేకుండా కరెక్ట్గా మన తిండి ఒంటికి పట్టాలంటే పొట్టలో మైక్రోబ్స్ బాగుండాలి. సో మంజీరా వాటర్ కూడా వేడి చేసుకొని దాంట్లో పెట్టుకొని తాగొచ్చు, మిక్స్ కాకుండా ఉంటే.
Okay, thank you sir, thank you so much.